ఒకప్పుడు నేను యజ్ఞం చేయాలనే సంకల్పంతో భూమిని దున్నుతూ ఉన్నాను. చూడండి మన యొక్క పద్ధతులు ఎన్ని చెప్తారో ఇక్కడ. భూమిని శుద్ధి చేయాలి అంటే దాన్ని దున్నాలి, దున్నితేనే భూమి శుద్ధి అవుతుంది. పూర్వకాలంలో ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక గుడి కట్టాలన్నా, యాగశాల చేయాలన్నా ఒక పద్ధతి ఉండేది. ముందు ఆ భూమిని దున్నేవారు. భూమిని దున్నితే భూమిలో ఉన్న దోషాలు పోతాయి. భూమిని ఆశ్రయించి ఉన్న ఏ దోషాలు ఉన్నాయో అవన్నీ పోవాలంటే భూమిని దున్నాలి. అందులో యజ్ఞం చేయాలంటే తప్పకుండా దున్నాలి. చూసారా ఎప్పటి నుంచి మనకి ఆవు యొక్క అవసరం ఎలా ఉన్నదో. ముందు వృషభం అన్నా ఆవన్నా గోసంతతే, వృషభం చేత దున్నిస్తారు. ఆ తర్వాత యజ్ఞవాటిక నిర్మాణం జరుగుతుంది. యజ్ఞవాటికంతా నిర్మాణం అయ్యాక ఆవుని ప్రవేశింపజేస్తారు. అప్పుడు యజ్ఞం చేయడానికి అర్హత ఏర్పడుతుంది. ఇప్పుడు మనకు అవన్నీ తెలియకపోయినా ఇల్లు కట్టుకున్నాక లోపలికి ఆవును పంపించాలని మాత్రం తెలుసు. అపార్ట్మెంట్లోకి సాధ్యం కాదు, అది వేరే విషయం. మొత్తం మన సంస్కృతిలో ప్రధానంగా కర్షణాది ప్రతిష్టాంతం అని ఒక మాట ఉన్నది. కర్షణాది ప్రతిష్టాంతం, దున్నడంతో మొదలుపెట్టుకుని ప్రతిష్ఠ చేసే వరకు ఇది ఆలయ నిర్మాణం కానీ, అదేవిధంగా గృహ నిర్మాణం కానీ, యజ్ఞశాల నిర్మాణం కానీ ఇలా ఉంటుంది. అయితే ఎవడు దున్నాలి? ఎంత సంపన్నుడైన పని వాళ్ళ చేత దున్నించకూడదు, యజమాని దున్నాలి అక్కడ మొట్టమొదటిగా. అలా నేను యజ్ఞం చేయాలనే సంకల్పంతో అథమే కృషత క్షేత్రం, నేను యజ్ఞం చేయాలని నాగలి పెట్టి దున్నుతూ ఉన్న సమయంలో, ఎద్దులకి నాగలి పెట్టి దున్నుతున్న సమయంలో ఆ నాగలికి కొసలో నాగేటి చాలు అంటారు, ఒక పదునైన భాగం, అది సువర్ణంతో నిర్మాణమై ఉంటుంది. మహారాజులు యజ్ఞం చేసేటప్పుడు ఆ విధంగా చేస్తారు. అటువంటి నాగేటి చాలుకి ఏదో తగిలింది. ఏం తగిలిందా అని తీస్తే చెక్కు చెదరకుండా మహా సువర్ణ తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి ఒక శిశువు, స్త్రీ శిశువు నాకు లభించింది అన్నాడు. ఆ తల్లే సీతమ్మ. సీతమ్మ యొక్క వృత్తాంతం ఇక్కడ చెప్పబడుతున్నది. ఆ భూపుత్రిక లభించింది. వెంటనే నేను ధన్యుణ్ణని భావించాను. నాగేటి చాలుని సంస్కృతంలో సీత అని అంటారు కనుక నాగేటి చాలుకు దొరికింది కనుక నాగేటి చాలు పేరు పెట్టుకున్నాను సీత అని. అంటే యజ్ఞానికి సంబంధించిన ఒకానొక నామాన్ని పెట్టుకున్నాను నేను. భూతలాదుత్థిత సాతు వ్యవర్ధత మమాత్మజ క్షేత్రం శోధయత లబ్ధ నామ్నా సీతేతి విశ్రుత. భూతలం నుంచి పుట్టినటువంటి ఆమె సామాన్యమైనటువంటి స్త్రీ కాదు. ఇదేదో భూమిలో ఎవరో పాతి పెడితే దొరికిన ఆవిడ కాదు. నన్ను అనుగ్రహించడం కోసం అంతరిక్షమునందు సర్వమునందు ఉన్నటువంటి ఒకానొక మహాదేవితామూర్తి ఎవరో నాకు తనంత తానుగా దొరికారు శిశురూపంలో. భూతలం నుంచి దొరికినటువంటి అయోనిజ అయిన ఆమెను, అయోనిజ అంటే స్త్రీ గర్భంలో ఉండి ఉత్పన్నమై రాలేదు ఆవిడ, తనంత తాను వ్యక్తమైనటువంటి స్వరూపము. ఆమెను నేను నా కుమార్తెగా పెంచాను. అయితే ఆమెకు యుక్త వయస్సు రాగానే ఇంక వివాహం చేయడానికై నా ప్రయత్నం నేను చేసేటప్పుడు ఈమెను వీర్య శుల్క అని నిర్ణయించుకున్నాను. జనక మహారాజు ఆలోచన చూడండి ఎంత గొప్పగా ఉన్నదో. జనక మహారాజుకి సీతమ్మ కాక మరొక సంతానం కూడా ఉన్నది. తన భార్యకి కలిగినటువంటి సంతానం ఊర్మిళాదేవి.
అయినప్పటికీ ఈయన వీర్యశుల్క అనే నియమం మాత్రం సీతమ్మకే పెట్టుకున్నాడు. వీర్యశుల్క అంటే వీరుడైన వానికి మాత్రమే సీతమ్మని ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు. ఎందుకంటే ఇక్కడ జనకరాజు ఆలోచన మనం కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈమె సామాన్యురాలు కాదు, తన కూతురిగా పెంచబడినప్పటికీ ఒకానొక దేవతామూర్తి. ఆ దివ్యమైనటువంటి స్త్రీకి దివ్యమైన వరుడు రావాలి. దివ్యమైన వరుడెవడు తానెలా నిర్ణయించగలడు? అందుకు ఆయన పెట్టుకున్నది ఏంటంటే, ఈ శివధనువును ఎవడు ఎక్కు పెడతాడో వాడికిచ్చి వివాహం చేస్తాను ఒక నియమాన్ని ఆయన ప్రకటించాడు. ఎందుకంటే శివధనువు పట్టుకోవడానికో దివ్యత్వం ఉండాలి, పట్టి ఎత్తి నిలబెట్టడానికో దివ్యత్వం ఉండాలి, ఎక్కు పెట్టడానికి దివ్యత్వం ఉండాలి. అది కానీ ఎక్కు పెట్టాడా వాడు దివ్యమైన వాడే అయి ఉంటాడు, దివ్యమైన వీరుడవుతాడు. అటువంటి వాడికి ఈ దివ్యమైన అయోనిజ అయిన సీతమ్మని ఇచ్చి వివాహం చేయాలి. ఇదే అతని నియమం. అందుకు వీర్యశుల్క, పరాక్రముడైన వాడిని మాత్రమే ఆ పరాక్రమం పరిశీలించి తన కన్యనివ్వాలని నిర్ణయించుకున్నాను. అలా నేను నిర్ణయించుకున్న తర్వాత అనేక మంది నా యొక్క ప్రకటన విని వచ్చారు. వచ్చి ధనుస్సును ఆఖరికి కదల్చడానికి కూడా వాళ్ళ చేత కాలేకపోయింది. ఇంకెక్కువ పెట్టడం దాకా ఎందుకు? నశేకుర్ గ్రహణే తస్యా ధనుషస్తోలనే పివా. వాళ్ళు ఎక్కువ పెట్టలేకపోయారు సరికదా, ఆఖరికి తోలని కదల్చడానికి కూడా వాళ్ళ వల్ల కాలేదు. ఇలా భూమి యందు ఉన్న మహా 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 వీరులు రాజపుత్రులు ప్రయత్నించారు, అందరూ విఫలురైపోయారు. ఇప్పుడు చూపించమన్నావు, వీళ్ళు వీరులే, చూపిస్తాను. యజ్జస్య ధనుషో రామః కుర్యాదారోపణం ముని సుతాం అయోనిజాం సీతాం దద్యాం దాశరథేరహం. దాశరథి అంటే దశరథరాజు పుత్రుడైన ఈ రాముడు శివధనుస్సును ఎక్కుపెట్టినట్లయితే అయోనిజయైన నా పుత్రికని ఈ దాశరథికి నేను సమర్పిస్తాను అని సభలో ప్రకటించాడు. వెంటనే ధనురానీయతాం, ధనుస్సును తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. దీన్ని బట్టి సీతా స్వయంవరం అనే ఘట్టం జరగలేదు. మన సినిమాల్లో పిట్టకథల్లో చూసినట్లు స్వయంవరం జరగడం, ఎందరో రాజులు అక్కడ కూర్చోవడం, అందులో రావణాసురుడు కూడా వచ్చేయడం, ఇవన్నీ ఎవరెవరు బుద్ధులకు పుట్టిన కథలు కానీ వాల్మీకి రామాయణంలో లేదు. రామాయణం గురించి ఎప్పుడు మాట్లాడినా ప్రమాణం వాల్మీకి రామాయణం. ఎవరు రామాయణం రచించినా వాల్మీకి నమస్కారం చేసే రామాయణం రాశారు. కానీ వాళ్ళకి తోచిన సరదా అంశాలను దానిలో పెట్టేశారు. అవి సరదాగా చదువుకోవచ్చు కానీ జరిగిందా లేదా, ప్రమాణం అవునా కాదా అని తెలుసుకోవాలంటే మాత్రం మనకు వాల్మీకి రామాయణమే ప్రమాణం. దీనికి విరుద్ధం కాని అంశములు పురాణాలు చెప్పినట్లయితే అవి కూడా ప్రమాణములే. పురాణాలు రామాయణంలో కొన్ని మర్మాలు రహస్యాలు చెప్తూ ఉంటాయి. కనుక అవి ఎంత మేరకు తీసుకోవాలో అంత మేరకు తీసుకోవాలి. కానీ వాల్మీకంలో లేనివి మీకు ఎక్కడ కనబడినా ప్రమాణంగా తీసుకోరాదు. ఇది తెలుసుకోవాల్సింది. పైగా వాల్మీకానికి విరుద్ధమైన అసలు తీసుకోరాదు. కనుకనే స్వయంవరం అనేది జరగలేదు. ఎవరి పాటికి వాళ్ళు రాజులు రావడం, వాళ్ళు ప్రయత్నించడం జరిగిందే తప్ప రామచంద్రమూర్తి ధనుర్భంగం చేసే సమయంలో స్వయంవర సభ కాదు. యజ్ఞం కోసం వచ్చినప్పుడు జరిగిన ఒకానొక ముచ్చట ఇది, అంతే. ఇక్కడ ఇదే సమయంలో రావణాసురుడు ఏం స్వయంవరానికి రాలేదు. కొందరు పాపం తొందరపడిపోయి ముందే తెచ్చేశారు రావణాసురుడిని. వాడు ఎప్పటి నుంచి రాడు, మనకెందుకు తొందర, వాడు రావాల్సిన టైంలో వాడు వస్తాడు, వాడికి ఆయువు మూడినప్పుడు. ఇప్పుడు రామచంద్రమూర్తి సిద్ధమై ఉన్నాడు, ధనుస్సును తీసుకొస్తున్నారు. తతస్స రాజా జనక సామంతాన్ వ్యాధిదేశ. ఇప్పుడు ధనుస్సు ఎలా తెస్తున్నారంటే రుణాం శతాని పంచాశత్ వ్యాయతానాం మహాత్మనాం, మంచి దీర్ఘకాయులైనటువంటి సేనలు మొత్తం 5000 మంది పురుషులు ఒక పెట్టెని ఈడ్చుకు తీసుకొస్తున్నారు తోసుకుంటూ. దానికి 8 చక్రాలు ఉన్నాయి. మంజూషాం అష్టచక్రాంతాం, మంజూష అంటే పెట్టె, అష్టచక్రాం 8 చక్రాలున్న పెద్ద పెట్టె, దాన్ని 5000 మంది తోసుకొచ్చారు. అంత బలమైనటువంటి ఆ పెట్టె. ఆ పెట్టె లోపల ధనస్సున్నది. ఆ ధనస్సు ఆ పెట్టె తీసుకురాబడింది. ఇప్పుడు ఆ పెట్టె మూత తెరిచి ధనస్సును చూపించారు. ఆ ధనుస్సు పుష్పములతో, గంధములతో, చందనము ఇత్యాదులతో, అలాగే కుంకుమ, పసుపు మొదలైన వాటితో పూజింపబడి ఉన్నది. అంటే నిత్యం దేవతార్చనలో దీన్ని పూజిస్తున్నారు. అంత పవిత్రంగా ఉన్నటువంటి ధనస్సు అది.